SNews channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు సింగరాయకొండ రైల్వే స్టేషన్లో అమృత భారత్ పథకం కింద railway station అభివృద్ధి చేస్తున్న దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. Singarayakonda railway station Vijayawada Chennai కనెక్టివిటీని కలిగి ఉంది. సౌత్ కోస్ట్ రైల్వే జోన్లోని విజయవాడ డివిజన్ పరిధిలో ఈ స్టేషన్ ఉంది. Singarayakonda railway code S K M. Singarayakonda స్టేషన్లో రెండు ప్లాట్ఫార్మ్స్ ఉన్నాయి. హౌరా చెన్నై ప్రధాన రైలు మార్గము మరియు ఢిల్లీ చెన్నై రైలు మార్గంలోని విజయవాడ చెన్నై విభాగాలలో రైల్వే లైన్ కలిగి ఉంది. ఆదాయం మరియు బాహ్య ప్రయాణికుల నిర్వహణ పరంగా సింగరాయకొండ నాన్ సబర్బన్ గ్రేడ్ ఐదు రైల్వే స్టేషన్గా వర్గీకరించారు. సింగరాయకొండ రైల్వే స్టేషన్లో ప్రస్తుతం జరుగుతున్న పలు అభివృద్ధి పనులు మనం చూస్తూ ఉన్నాము. మరికొద్ది రోజుల్లోనే సింగరాయకొండ రైల్వే స్టేషన్ రూపురేఖలు మారనున్నాయి. స్టేషన్లో నిర్మిస్తున్న నూతన భవనాలు, ప్రయాణికుల వసతి తదితర సౌకర్యాలు కల్పించడం కోసం చేస్తున్న పనులు మనం చూస్తున్నాం. రైల్వే స్టేషన్స్ అభివృద్ధి చేసే భాగంగా కేంద్రం అమృత భారత్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో భాగంగా మన దేశవ్యాప్తంగా పన్నెండు వందల డెబ్బై ఐదు రైల్వే స్టేషన్స్ అప్గ్రేడ్ చేసింది. మన తెలుగు రాష్ట్రాలలో నూట పదిహేడు రైల్వే స్టేషన్స్ ను ఆధునీకరణ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో డెబ్బై మూడు railway station ఎంపిక చేసి వాటి అభివృద్ధికి రెండు వేల యాభై ఒకటి కోట్ల రూపాయల నిధులు కేటాయించి పనులు చేపట్టింది. అందులో మన సింగరాయకొండ రైల్వే స్టేషన్ ఒకటి. తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్స్ ఎంపిక చేసి వాటికి పంతొమ్మిది వందల తొంభై రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించి పనులు చేపట్టింది. సింగరాయకొండ రైల్వే స్టేషన్లో అమృత భారత్ పథకంలో భాగంగా అభివృద్ధి పనులు చకచకా జరుగుతూ ఉన్నాయి. సింగరాయకొండ రైల్వే స్టేషన్లో కొత్త భవనాలు నిర్మించడం, ప్లాట్ఫారంలపై ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎస్కలేటర్లు, లిఫ్టులు అందుబాటులోకి తీసుకువస్తున్నారు. వాణిజ్య సముదాయాలు, మౌలిక వసతులు కల్పించనున్నారు. రైల్వే స్టేషన్లో మరుగుదొడ్లు, సామాగ్రి భద్రపరచుకునే గదులు, త్రాగునీరు, డిజిటల్ డిస్ప్లే బోర్డులు, సీసీటీవీ నిఘాకు సంబంధించిన కెమెరాలు, స్టేషన్లో జరుగుతున్న తదితర అభివృద్ధి పనులను సింగరాయకొండ స్టేషన్లో ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు. సింగరాయకొండ రైల్వే స్టేషన్లో అభివృద్ధి చేస్తున్న పలు దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ అమూల్యమైన కామెంట్ను మాకు పంపించగలరు. మరో వీడియోతో మరల మీ ముందుకు వస్తాము.
నిమిషాలు అట్లా పోతానండి. మన మొహాలకి ఇరవై నిమిషాలు అయితే వెళ్తాం.
ఏం చేస్తున్నారు? మాట్లాడు మాట్లాడు.